అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్లో Anakapalli DSP KV Satyanarayana, circle officer Pinnenti రమణలు కేంద్ర బలగాలకు ఫ్లాగ్ మార్చ్ పై కేంద్ర బలగాలకు సూచనలు చేశారు. అనంతరం గోటివాడల యూనివర్సిటీ వరకు కవాతు నిర్వహించారు. అనంతరం సబ్బవరం మూడు రోడ్ల కూడలి వద్ద మానవహారం నిర్వహించి పాత్రికేయులతో మాట్లాడుతూ, ఎన్నికల విధుల్లో భాగంగా కేంద్ర బలగాలు సమస్యాత్మక, అతి సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలు విధులు నిర్వహిస్తారని డీఎస్పీ తెలిపారు. ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Anakapalli DSP KV Satyanarayana, circle inspector Pinnenti Ramana, SI Dhanunjay, police సిబ్బంది పాల్గొన్నారు.
పెందుర్తి కాన్స్టిట్యున్సీ రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని, శాంతి భద్రతలని దృష్టిలో పెట్టుకుని, ప్రజల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయడం కోసం, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లు జరపడం కోసం అనకాపల్లి ఎస్పీ మురళీకృష్ణ గారి ఆదేశాల మేరకు సమస్యాత్మకమైనటువంటి గ్రామాల్లో, పట్టణాల్లో ఈ యొక్క CAPF, central armed paramilitary forces తోటి కవాతు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు సబ్బవరం పోలీస్ స్టేషన్లో సుమారు 70 మంది సిఏపిఎస్ సిబ్బంది మరియు 20 మంది స్టేషన్ సిబ్బంది, సిఏ గారు, పరవా డిఎస్పీ అయిన నేను, అదేవిధంగా సబ్బవరం ఎస్ఐ గారు ధనుంజయ్ గారు కలిపి సుమారు 4 కిలోమీటర్లు కవాతు చేసాం. అదేవిధంగా సాయంత్రం కూడా ఇది నడుస్తుంది. ఇట్లాగ అన్ని గ్రామాల్లోనూ కూడా తిరిగి ప్రజలకి ఒక శాంతి భద్రతల విషయంలో పోలీసులు ఉన్నారు, ఫ్రీ అండ్ ఫెయిర్, ఓటర్లందరూ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఏ విధమైనటువంటి ప్రలోభాలకి, భయానికి గురికాకుండా స్వేచ్ఛగా, స్వతంత్రంగా తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని తెలియపరిచే ఉద్దేశంలో భాగంగా సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాల్లో ఈ కవాతును అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది.
సార్, పెందుర్తి
దీనికి అందరూ పెందుర్తి లిమిట్స్లో సుమారు మన ఆరు విలేజెస్ని సమస్యాత్మక గ్రామాలుగా
గుర్తించారు.
మేము ఇక్కడ ఈ అంటే ఎక్కడైతే జనాల్లో ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయటమే దీని ఉద్దేశము. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగటం కోసము అన్ని గ్రామాల్లోనూ తిరుగుతున్నాము.